Sathupalli depot నుండి భక్తుల సౌకర్యార్థం ఈ నెల 5వ తేదీ శనివారం ఉదయం 5 గంటల నుండి డీలక్స్ బస్సు పుణ్యక్షేత్రాలకు బయలుదేరుతుంది. ఆంధ్రప్రదేశ్లోని జంగారెడ్డిగూడెం సమీపంలో ఉన్న పారిజాత కొండకు, vadapalli లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయానికి, అదేవిధంగా dwarakathirumala, ఈ మూడు పుణ్యక్షేత్రాలను కలుపుకుంటూ డీలక్స్ బస్సు సత్తుపల్లి నుండి బయలుదేరి మరలా భక్తులను సత్తుపల్లికి చేర్చే విధంగా ప్లాన్ చేయడం జరిగింది. ఇది సత్తుపల్లి డిపో manager రాజలక్ష్మి గారి ఆధ్వర్యంలో నడపబడుతున్నటువంటి పుణ్యక్షేత్రాలకు ఏర్పాటు చేసిన ప్రత్యేక డీలక్స్ బస్సు. దీనికి పెద్దలకు 600 రూపాయలు ఛార్జీగా, పిల్లలకు 320 రూపాయల ఛార్జీగా ఒకే రోజు మూడు పుణ్యక్షేత్రాలను కలుపుతూ కేవలం 600 రూపాయలతో మూడు పుణ్యక్షేత్రాల దర్శన భాగ్యం కల్పిస్తున్నటువంటి సత్తుపల్లి డిపో ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డీలక్స్ బస్సు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాలని టీం సత్తుపల్లి తరఫున అందరినీ కోరుతున్నాము. జై శ్రీరామ్.